ఇళ్లల్లో చోరీలు చేసే అంతరాష్ట్ర దొంగను చిత్తూరు పోలీసులు అరెస్ట్ చేశారు. అతని వద్ద నుండి 28 లక్షల విలువ చేసే సొత్తును స్వాధీనం చేసుకున్నారు. ఇక వివరాల్లోకి వెళితే, చిత్తూరులో గత నెల 30న అల్తాఫ్ ఇంటిలో జరిగిన చోరీపై ఫిర్యాదు అందడంతో స్థానిక పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఓ హోటల్ వద్ద ఉన్న నిందితుడు హనుమంతప్పను అరెస్ట్ చేసి విచారించారు. చిత్తూరు, అనంతపూర్లో చేసిన చోరీలకు సంబంధించి 210 గ్రాముల బంగారు, 2 లక్షల నగదు, బైక్తో సహా మొత్తం 28 లక్షల రూపాయల విలువ చేసే సొత్తును స్వాధీనం చేసుకుని అతనిపై కేసు నమోదు చేసి రిమాండ్కి తరలించారు.
ఏదో తన వ్యక్తిగత పనుల నిమిత్తము లాక్ చేసుకుని 30 తారీఖు ఇంటి నుంచి వెళ్ళిపోయినాడు. అదే రోజు రాత్రి మళ్ళా దొంగతనం జరిగింది. మనకు 1వ తారీఖు ఆయన పోలీస్ స్టేషన్ రాబడి దాదాపు 150 గ్రాములు బంగారు ఆభరణాలు, ఒక కొద్ది క్యాష్ ఉన్నాడు. మళ్ళీ విచారణలో ఒక 6 లక్షలని మనకు తేలింది. దొంగతనమైందని మనకు చెప్పడం జరిగింది. ఇమీడియట్గా గంట గంట తర్వాత ఆయన ఆధ్వర్యంలోని సిబ్బంది, క్లూస్ టీము అందరూ విజిట్ చేసి చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ కెమెరాల ద్వారా ముద్దాయి యొక్క చిత్రం స్పష్టంగా రికార్డ్ అయినందువల్ల, అతను ఓల్డ్ అఫెండర్ అయినందువల్ల మాకు ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి బృందాలతో సంప్రదిస్తే ఆయన పేరు హనుమంతప్ప, ముద్దాయి పేరు హనుమంతప్ప.